ఊరంతా ఒక రేటు చెప్తుంటే నువ్వు ఒక్కటివే ఒక రేటు చెప్తున్నావుటగా.
ఏమిటి?
లారీ వ్యాపారం.
పోలీసులు రెండు లారీలు పట్టించారా?
అవును సార్, వెనుక నుంచి వచ్చిన పోలీసు వాళ్ళని చూశాం కానీ ముందు కాపు కాసిన వాళ్ళని చూడలేకపోయినాం. లారీలు వదిలేసి తప్పించుకున్నాం.
ఏడవలేకపోయారు. ఏ మొహం పెట్టి వదిలేశారా? ఇప్పుడు ఆ గతేమిటి?
పర్వాలేదులేండి, మామూలు ప్రకారం నెంబర్ ప్లేట్లు మార్చేసి ఉంటారు, మన మీదకి ఏమీ రాదు.
అది
ఏం పని మీద వచ్చారు?
మనం ఇప్పుడు అర్జెంట్గా ఏం చేయాలంటే మన సరుకు లారీ మీద మద్రాసులో తిరుపతి, తిరుపతి నుంచి చిత్తూరు, చిత్తూరు నుంచి మద్రాసు నుంచి మన ఊరు వచ్చేయాలి. ఇక్కడ ఏ తీసుకుంటారు కరెక్ట్ చెప్పండి.
కిరాయి సంగతి దేవుడు ఎరుగు, మీరు చెప్పేది నాకు అసలు అర్థం కాలేదు.
నువ్వంటే నేను చేస్తాను. మద్రాసు నుంచి తిరుపతి, తిరుపతి నుంచి చిత్తూరు, చిత్తూరు నుంచి మద్రాసు, మద్రాసు మన ఊరు వచ్చాయి అంతే.
లక్ష్మి, ఏమిటి గొడవ? నాకేం అర్థం కావటం లేదు.
ఏమిటండి మీరు మెడ్రాసులో సరుకులు తీసుకుని కొంత తిరుపతిలో కొంత చిత్తూరులో పడేసి మళ్ళీ మద్రాసు వెళ్ళి సరుకులు తీసుకుని ఇక్కడికి రావాలి అంతే కదా?
అంతేనా?
సరే.
ఏ తెచ్చుకుంటాడు పోయిందైతే
అమ్మగారు చాలా కోసం వెళ్ళాడేమో. ఏటే అనవసరం కంగారు పెట్టేశారు? పోయినసారి ఎంత కిరాయి ఇచ్చారు?
కొంచెం పన్నెండు వందలు కదా.
పన్నెండు వందలు వీల్లేదు, పది వందలు కావాలి. లేకపోతే వెళ్ళిపోయి.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు ఒకటో సార్, లక్ష యాభై వేలు రెండో సార్, లక్ష యాభై వేలు మూడో సార్.
రామలింగం, చక్రవయ్య సంతకం.
ఏంటి చాలా కాలం కనిపించి వ్యాపారం మానేశారా?
మానేలే, మార్చేసినాం పోతున్నాం బాబు. ఈ మధ్య సిమెంట్ పర్మిట్ తెచ్చుకున్నాం. ఇప్పుడు మనం అర్జెంట్గా ఏం చేయాలంటే ఐదు వందల సిమెంట్ బస్తా లారీకి ఎత్తేసి విశాఖపట్నం తోలియాలి.
సరే, ఇప్పుడు చెప్పండి, లారీలు సిద్ధంగా ఉంచుతాను.
ఇంకా బాబు మన కంపెనీ కదా, నువ్వు వెళ్ళిపోయి ఎక్కడికైనా రేటు తగ్గించి చెప్పాలా? ఇదిగో పోతాను బాబు.
కొత్త లారీకి దేవుని పేరు పెట్టారు.
అదే ఎవరో ఎత్తుకుపోతుంటే కలుస్తాను పట్టుకున్నాను పరిగెత్తాను అంతే కదా. అవునవును.
ఏరా, మీకిద్దరికి జాయింట్ గా వచ్చిందా కదా?
అలా రాలేదు. నేను కలకంటున్నప్పుడు వీడు నా పక్కన పడుకున్నాడా? వీడు నా పక్కన పడుకున్నప్పుడు నాకు కలుస్తుంది అనమాట. అదే మాట.
అబ్బా, కలే కదా, నేను ఇంకేమిటో అనుకున్నాను.
అవును లక్ష్మి, మన సత్యం పెద్దమ్మాయి పేరు జయ కదూ?
అవునండి. ఏరా, లారీ పేరు జయ.
జయ పేరు లారీ అన్నాను.
మళ్ళీ ఇలాంటి వేషాలు వేసామంటే జాగ్రత్త. మీరు చూసుకోవాల్సింది మన వ్యాపారం రా, పిల్లలు అంటే తిరగడం కాదు. తెలిసిందా?
తెలిసిందని చెప్పాడు వీడు.
ఎవరు తెలిసింది?
వాళ్ళకి అర్థమైంది కదా లక్ష్మి. ఏరా, నిద్రలో కళ్ళు వస్తే పై కేకలేమని ఎవరు చెప్పారా? బుద్ధి లేకూడదు.
ఇంకెప్పుడు కేకలేవేను?
సరే, నాకే ఆ తర్వాత మీరే బాధపడతారు.
ఇక్కడ ఇక్కడ అన్ని జోకులు అనుకుంటున్నావా? అమ్మతో అన్ని విషయాలు చెప్పేస్తావా?
ఇవి ఎప్పటికైనా బయటపడతాయిరా, కొద్ది కొద్దిగా చెబుతున్నాను.
నవ్వుతున్నావా?
ఏమిట్రా ఇటువంటి విషయాలు ఎలా నడుచుకోవాలో మీరు నాకేం చెప్పక్కర్లేదు. పేర్ల కాకుల్లాగా.
గొడవగానే ఉంది. జైలు ఏందో నేను బతకలేను. విజయ్ లేకపోతే నేను బతకలేను. వాళ్ళిద్దరితో మాట్లాడకపోతే క్షీణించిపోతావే కదా. ఏదైనా ఐడియా వేయాలి. ఇక్కడ నిలబడితే రాదు ఐడియా. కూర్చున్నాను.
చూసావా లక్ష్మి, లక్ష రూపాయలు లాభం వచ్చింది.
సత్యంతో కలిసి మీరు వ్యాపారం చేసినప్పుడు ఎప్పుడైనా లాభం చూసారా? ఇదంతా మన పిల్లల అదృష్టం అండి.
ఇదంతా దేవుడు అదృష్టం. ఈ మధ్య పేపర్లో చూసావా?
చూడండి, మీరు అటో ఇటో ఇంకా నాకు అర్థం కావడం లేదు.
నేను అటైనా ఇటైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
నమస్కారం భూషణ్ గారు.
ఓ వెనక
మీకోసం షెడ్డుకి వెళ్ళాను, ఇంట్లో ఉన్నారని తెలిసింది.
పదండి. లక్ష్మి, మీరెవరో తెలుసా? ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా లారీల వ్యాపారం మొదలుపెట్టిన ఘనత వీరికే దక్కింది. వ్యాపారం బాగా జరుగుతుందండి. నేను సత్యం వ్యాపారం చేయడం వీళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఏ వ్యాపారమైనా నీతి నిజాయితీతో జాగ్రత్తగా చేస్తే వృద్ధిలోకి వస్తుందని చెప్పి సలహా ఇచ్చారు. కూర్చోండి. లక్షలతో పాటు లక్ష సుగుణాలు ఉన్నవారు
అవన్నీ జరిగిపోయినాయి కదమ్మా. ప్రస్తుతం నేను భిక్షాధికారి.
వెంకట్రావు గారు.
నిజం భూషణం గారు, లక్షలు చూడంగానే నా మనసు కోట్ల మీదకి పరిగెత్తింది. ఆ పరుగు పందెంలో జారి కింద పడిపోయాను. ఇప్పుడు నాకు మిగిలిందల్లా పెళ్లి కావలసిన కూతురు, ఎందుకు పనికిరాని ఐదు ఎకరాల పొలం.
ఎంత అనర్థం జరిగింది.
జరిగిన దానికి నాకు విచారం లేదమ్మా. జరగవలసిందల్లా అల్లారు ముద్దుగా పెరిగిన ఆ అమ్మాయి పెళ్లి ఒక్కటే.
లక్ష్మి, ఓ నలభై వేలకు చెక్కు రాసి పట్టరా.
వద్దు బాబు, నా కూతురు పెళ్లికి కావాల్సింది పాతిక వేలు. ఐదు ఎకరాలు తీసుకుని పాతిక వేలు ఇప్పించండి చాలు.
అదేం మాట అన్నగారు, భూమి ఎందుకు, అప్పుగా అయినా తీసుకోండి.
వద్దమ్మా, తీర్చే దారి లేనప్పుడు అప్పు చేయటం దేనికి? మళ్ళీ నీ కడుపును పుట్టే రుణం తీర్చుకోవాలి.
అంత మాట ఎందుకండి? లక్ష్మి, లీడర్ని పిలిపించి విక్రయపత్రాలు రాయించి.
అలాగే.
చాలా thanks అండి.
ఉందిలేండి.
బోర్ కొడుతుందిరా. రే ఏరా వస్తే జోడుగుల బార్లా ఒకే మాట వచ్చేస్తారు, లేకపోతే రారు. అసలు సంగతి తెలియదు. పని చేస్తే ఏమిటి మనమే వాళ్ళ ఇంటికి వెళ్తే సర్లే, ఈ పాయింట్ నేను ఎప్పుడో అనుకున్నాను, కానీ చిన్న తకరారు ఉందిరా. ఏమిట్రా? వెళ్ళగాని ఎదురుగుండా మామరాక్షసుడు ఉంటాడు, మన కాళ్ళు బొప్పాయి గొట్టాల్లో విరిచేసి గోడవతల పారేస్తాడు. బాబోయ్, ఏదో డీజిల్ ఆయిల్ బేరం అవుతుంది చూడరా. ఏంట్రా నీ తమ్ముడు అన్న అనుకుంటున్నావు, మర్యాద కట్టి నాన్నతో చెప్తావేలా? నా దగ్గర దూరం.
హలో
హలో రాజు,
సంతోషించాలి నీకు.
ఏం నాకా టెలిఫోన్ ఫోనా? మా లైఫ్ లో ఇదే వస్తాయి ఇది. హలో ఎవరండి?
నేను జైలు మాట్లాడుతున్నా.
నువ్వు పక్కన ఉండరా.
అబ్బా ఏమిటి బావా ఈ కాకి గోల? ముందు చంద్రానికి ప్లీజ్.
అమ్మమ్మమ్మ ప్రాణాలనే ఇస్తారు కానీ ఫోన్ మాత్రం ఏమో. నీ పక్కనే జయ ఉంటుంది. జయ
నేను చెప్తాను.
జయ, ఏమిటి దారుణం చెప్పు. నువ్వు కనపడకుండా వినపడకుండా పోతే నేను ఏమైపోతాను? చిరాకుట్లో ఒకటి చచ్చిపోతాను.
నేను కూడా విజయ.
ఏమిటి అల్లరి? ముందు మా మాట వినండి
ప్లీజ్. రాజు, మరే మన సంగతి మా డాడీకి తెలిసి మమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసేసాడు.
ఏమిటంటే గదిలో పెట్టారా? రాక్షసుడు, కిరాతకుడు.
రాజు, అంతేకాదు, మా డాడీ మాకు వేరే పెళ్లి సంబంధం కూడా నిశ్చయం చేశారు.
ఇదా అర్జెంటుగా వచ్చిన వాళ్ళు పొద్దుకి ఆ పెళ్లి కొడుకు లేరు, తప్పి మంది వస్తారంతే.
ఏమో మాకు అదంతా తెలియదు బాబు, మమ్మల్ని మీరే రక్షించాలి.
నువ్వే కంగారు పడకు, నువ్వేం భయపడజేయ.
విజయ, నీతో నా పెళ్లి ఖాయం.
వీడన్నమాట నేను.
విజయ, నీ నాన్న ఉత్తమ్ వస్తే
బుద్ధి లేని గంగిరెద్దు.
డోలు కట్టి సెంటర్ లో పెట్టి కూలీలను పెట్టి ఒకటే వాయింపు. అదే అదే ఎలా తప్పించాలో అనిపిస్తున్నాం.
ఆ మాత్రం తెలీదా? సంయుక్తిని తీసుకెళ్లిన పృథ్వీరాజులాగా మీరు తయారవ్వండి, ఓకే? మా తండ్రే మాకు దైవం అని గురువులు చెప్పారుగా.
ఆ గురువులు ఎవరో నాకు బాగా. ఈ ఫోన్ పట్టుకుని ఇదా మీరు ఆడుతున్న నాటకం. మళ్ళీ మీరు ఎప్పుడు బయటకు వస్తారో తెలుసా?
ఎవరు నన్ను దూరం చేసినా మీరు చెయ్యరు కదా.
ఏమిటి లక్ష్మి నీ పిచ్చి? ఇప్పుడేందని
ఏం లేదండి, ఏదో పీడకల.
పగలంతా ఏదో ఆలోచిస్తుంటావు, రాత్రులు అవే కలవటం వస్తాయి.
సరే, పిల్లలు పైన ఉన్నారా?
పైన ఉండక పెరట్లో ఉంటారా?
చూసా.
వాళ్ళేం చట్టి పిల్లలు.
ఇదా నువ్వు చేస్తున్న పని? కనపడ్డావా నిన్ను కాల్చేసి పారేస్తాను.
అర్థమైపోయిందండి.
ఏమిటి
ఇటువంటి పనులు ఆడవాళ్ళ సపోర్ట్ లేకుండా ఇళ్లలో జరగడానికి వీల్లేదండి. జరిగినాయా? ఇక యజమాని మగాడు కదండి.
నువ్వే అడ్డు లేకపోతే వాళ్ళిద్దరినీ కాల్చేసి పారేస్తావు.
అయ్యా, మీరు పూనివి కోరుగా చిక్కుల్లో పడకుండా ఉండాలని, మీ వెనకున్న నాకు చెడ్డ పేరు రాకుండా ఉండాలని అడ్డం పడ్డాను. భారతంలో ఇరవై నాలుగో శ్లోకం నూట రెండో పేజీ విదురుడు ఉన్నాడు చూశారు.
నువ్వు నోరు మూసుకోవాలి.
హలో,
సత్యాన్ని
అయితే ఏంటి ఈ వేళ ఎందుకు ఫోన్ చేశావు?
నీ బ్రతికేమిటో నువ్వేమిటో ఒకసారి గుర్తు చేద్దామని. కూరగాయలు అమ్ముకునే రోజులు మర్చిపోయావా?
కూలి పని కోసం మా కాళ్ళ దగ్గర చేరిన రోజులు నువ్వు మర్చిపోయావా?
లక్ష్మి, ఒళ్ళు మంచి మాట్లాడుతున్నావు, కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాను. ఎదురుగా వచ్చే ధైర్యం లేక దొంగతనంగా నీ కొడుకులను మా ఇంటికి పంపిస్తావా? నా కూతుళ్ళను బుట్టలు వేసుకోవడానికి ప్రయత్నిస్తావా?
సత్యం, ఏమిటి నువ్వు మాట్లాడేది?
జరిగిందే చెప్తున్నాను, జరగబోయేది కూడా చెప్తున్నాను విను. మళ్ళీ నా డబ్బు కోసం ఇలాంటి ఎత్తులు వేశావో మొత్తం చిత్తైపోతావు.
నోర్మై, నీ పెసర డబ్బు ఎవరికి కావాలి?
అదే ఆ మాట మీదే ఉండు. ఏనుగెక్కడో ఎలుకెక్కడో తెలుసుకుని బ్రతుకు. మళ్ళీ నీ కొడుకులు నా ఇంటి ఛాయలకు వచ్చారో నీకు దక్కేది నీ కొడుకులు కాదు, వాళ్ళ శవాలు. జాగ్రత్త.
ఆగండ్రా.
ఇంకా నిద్రపోలేదమ్మా.
చిన్న బిడ్డలు కాని పనులు చేసేస్తూ ఉంటే నిద్ర ఎలా వస్తుందిరా?
అమ్మా,
మిమ్మల్ని కన్నప్పుడు ఎన్ని ఆశలు కలిగాయిరా. ఆ ఆశలన్నీ పెంచుకుంటూ మిమ్మల్ని పెంచాను కదరా. ఈ రోజు తల్లి గుంటలనే ముక్కలు చేస్తారా? దొంగల్లా మరొకళ్ళ ఇంట్లో దోస్తారా? ఏం పనులురా, ఏం పనులురా ఇవి?
అమ్మా, నీ మనసు నొప్పిస్తే మాత్రం మా ఇద్దరిని క్షమించమ్మా.
అమ్మా, నీ అనుమతి తీసుకున్న తర్వాతనే జయని విజయని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నా.
అదే నిర్ణయం కూడా నేను తీసుకున్నాను నేను తీసుకున్నాను.
చాలా బాగుందిరా మీ నిశ్చయం. వాళ్ళ డబ్బు కోసం ఎచ్చులు వేస్తున్నామని ఆ సత్యం కూర్చున్నాడు. వాళ్ళనే పెళ్లి చేసుకుంటామని మీరు అంటున్నారు. ఇదంతా లోకం వింటే ఏమంటుంది? డబ్బు కోసం గడ్డి తినేవాళ్ళ అనదురా.
లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళు.
మీకేం తెలుసండి వీళ్ళ సంగతి?
వీళ్ళ సంగతి నాకు బాగా తెలుసు. వీళ్ళు సన్యాసుల్లో సంసారులు. వీళ్ళకు నేనే ఉపదేశం చేయాలి. నువ్వు లోపలికి వెళ్ళి చూతా, వెళ్ళి చూతాను.
అన్ని జోకులు వేసేస్తున్నాయి మధ్యలో
కదా జోకుల జోకుల మేడ మీద కూడా చూతాను. అమ్మా,
రములెంచిన దారికాడూరా.
రావయ్యా, నీ భార్య మాటలు విని వస్తామని తెలుసు.
నీకు ఇంకా వేళ కొలం పోలే సత్యం. ఎంతమ్మా?
ఏమిటి నాటకం?
చిన్ననాటి స్నేహితులం, చాలా కాలం తర్వాత కలుసుకుంటున్నాం. ఇందులో నాటకం ఏంటి సత్యం?
అన్నయ్య కాఫీ తీసుకో.
ఇందులో సత్యం కాఫీ
ఇంకా నిలబడవే, పోవండి.
ఉండమ్మా, మనం ముగ్గురం కలిసి మాట్లాడుకోవాలి, అందుకోసం వచ్చాను నేను. చూడు సత్యం, మీ అమ్మాయిలకు మా అబ్బాయిలకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నీ ఉద్దేశం ఏంటి?
ఏమిటి అది? ఈ జన్మలో జరగదు. భూషణం, నా కూతురికి రాజా లాంటి సంబంధాలు ఉన్నాయి.
అదిగా సత్యం, ఈ విధంగానైనా మన స్నేహం ఒక మెట్టు పెరుగుతుందని వచ్చాను, అంతేగాని నా పిల్లల స్వార్థం కోసం కాదు.
నీలాంటి దిక్కులేని వాళ్ళ దరిద్రపు కొడుకులకి ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను.
నువ్వు వెళ్ళకు. నా పిల్లలంత తేలిగ్గా చూడదు సత్యం. వాళ్ళు మా రక్తంతో పొదిగిన రత్నాలు. డబ్బుందని విడిచిపడుతున్నావు. దొంగతనం, దోపిడీ, మోసం, వ్యభిచారం ఏం చేసైనా డబ్బు సంపాదించదు. మనిషి హోదా డబ్బుతో పెరగదు, భగవంతుడిచ్చిన మనసుతో పెరుగుతుంది. ఏ నాటికైనా నా పిల్లల కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తావు, నువ్వే చేస్తావు.
రామలింగం,
అయ్యా, నేను నేనేం వినిపించుకోలేదు.
రాజు, చంద్రం, ఇప్పటికైనా మీకు అర్థమైందిగా, మేము బ్రతుకుతున్నది మీ భవిష్యత్తు కోసం.
దేవతమ్మ, మీకోసం మేము ఏదైనా చేస్తాం.
ఆ మాట మీద నిలబడండి. మీరు జయ విజయలు ఎంతగా ప్రేమిస్తున్నా ఆ సత్యం ముందు మీ నాన్నగారు ఏం ప్రమాణం చేశారో అది మాత్రం గుర్తుంచుకోండి.
నాన్న,
అంటే మన పొలంలో కూడా మన మాట. నాన్న, నేను అనుకున్నదే కరెక్ట్ నాన్న.
ఎప్పుడు అనుకున్నావురా?
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు కదా.
కోట్ల కోసం వచ్చింది, మీరు ఇంకేం మాట్లాడకండి.
అమ్మా, అదిగో ఆయనేనమ్మా నేను చెప్పిన ఇంజనీరు.
నమస్కారం అండి, మేము భూషణం గారు అబ్బాయిలు, వీరు మా అమ్మగారు.
నమస్కారం.
నమస్కారం అండి.
ఆ పక్క స్థలం అంతా మాదేనండి.
ఓ I see.
Bhogarao గారి స్థలంలో మైకా ఎక్కువగానే దొరికిందండి.
చాలా అనుకున్న దానికంటే పది రెట్లు ఎక్కువ దొరికింది. యాభై అరవై లక్షలు విలువ చేస్తుంది.
ఏమండి, అంటే మా స్థలంలో కూడా దొరుకుతుందండి?
దొరకచ్చు, కానీ పరీక్షించి చెప్పాలి.
అందుకే మీ దగ్గరకు వచ్చాం. మా స్థలాన్ని కూడా పరీక్షించి మైకా ఎక్కడ దొరుకుతుందో చెప్పాలి.
ఎంత ఫీజు అని ఇచ్చుకుంటాం మీరు.
అలాగే, తప్పకుండా.